అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదువ సంవత్సరం మే మాసం పదిహేడవ తేదీ శనివారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదిన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన వారు పట్టుదలతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు ఉద్యోగంలో అనుకూల ఫలితాలను సాధిస్తారు ఒత్తిడిని అధిగమిస్తారు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు బుద్ధి బలం చురుగ్గా పనిచేస్తుంది మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన అధికారులు మీకు కొత్త బాధ్యతలను అప్పగిస్తారు ఎన్ని ఆటంకాలు ఉన్నా అనుకున్న దాన్ని సాధిస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు చేపట్టినటువంటి పనులు పూర్తి చేస్తారు ఆర్థికంగా బాగుంటుంది అదృష్ట ప్రాప్తి కలదు అందరినీ కలుపుకొని పోవటం వలన మేలు చే చేకూరుతుంది ముఖ్యమైనటువంటి విషయాలలో ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని అరపరచుకుంటారు మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన కొన్ని కీలకమైనటువంటి సమయాలలో వరుపుతో వ్యవహరిస్తారు ఆర్థికంగా ఎదుగుతారు బుద్ధిబలం బాగా పనిచేస్తుంది మేలోని సత్యనిష్టమైన ఉన్నతులు చేస్తుంది కాలమై కొన్ని సమస్యలకు పరిష్కారం చూపు ఖర్చులను నియంత్రిస్తారు ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది శారీరక శ్రమ తగ్గుతుంది అదేవిధంగా అభిష్టాలు ఫలిస్తాయి మీకు అప్పగించినటువంటి పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది మానసికంగా దృఢంగా ఉంటారు అందరినీ కలుపుకుని పోతే మేలు చేకూరుతుంది ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది అధికారుల సహకారం లభిస్తుంది కొన్ని సంఘటనలు ఆనందపరు కీలక విషయాలలో అప్రమత్తంగా ఉంటారు మనోబలం తగ్గకుండా చూసుకుంటారు ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది ప్రశాంతమైనటువంటి చిత్తంతో సాగుతారు శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి పనులు పూర్తవ్వాలంటే చిత్తశుద్ధితో వ్యవహరిస్తారు ఉన్నతమైనటువంటి ఆలోచనలు గొప్ప చేస్తాయి మనోధైర్యం కోల్పోకుండా కష్టపడితే విజయాన్ని సాధిస్తారు అధికారుల వలన ఒత్తిడి తగ్గుతుంది ప్రధాన విషయాలను నిర్లక్ష్యం చేయవద్దు అనవసరమైనటువంటి ఖర్చు పెరగకుండా సహకరిస్తుంది మీ యొక్క ప్రతిభ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు కీలక వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు అందరి ప్రశంసలు అందుకుంటారు బుద్ధి కుశళతతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు ధనలాభం ఏర్పడుతుంది బుద్ధి బలంతో ఆపదలను దూరం చేసుకుంటారు అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు ఉద్యోగంలో విశ్రమ కాలం చెప్పవచ్చు వ్యాపార పరంగా మేలు చేకూరుతుంది నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ముఖ్యమైనటువంటి పనుల్లో ధైర్యం తగ్గకుండా చూసుకుంటారు తోటి వారి వలన మేలు చేకూరుతుంది ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది కొత్త బాధ్యతలు ఏర్పడిన మీదైన రంగంలో ప్రోత్సాహకర వాతావరణం ఏర్పడుతుంది వ్యాపారంలో ఫలితాలు సిద్ధిస్తాయి బంధుమిత్రులను కలుసుకుంటారు ఆనందంగా గడుపుతారు శుభయోగాలు ఏర్పడిన అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు ఉద్యోగంలో శ్రద్ధ అవసరం వ్యాపారంలో ఇబ్బందులు ఎదురవ్వకుండా చూసుకుంటారు అభివృద్ధి కోసం తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి ఉత్తమ భవిష్యత్తుకు బాటలు వేస్తారు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది ఇంట్లో శుభాలు ఏర్పడిన యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు కొన్ని సమయాలలో అనుకూలత ఏర్పడుతుంది అదేవిధంగా ఆత్మవిశ్వాసంతో విజయాన్ని సాధిస్తారు వరుపు సహనంతో మంచి ఫలితాలను అందుకుంటారు అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు ఎవరితోనూ వాదోపవాదాలు చెయ్యవద్దు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తట్టుకుని ముందుకు సాగుతారు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం ప్రతి చిన్న విషయాన్ని చూసుకుంటారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం కుటుంబ సభ్యుల సలహాలతో విజయాలను సాధిస్తారు ధనలాభం ఏర్పడుతుంది మనశ్శాంతి లభిస్తుంది అదృష్ట యోగం ఏర్పడుతుంది వ్యాపారంలో కలిసి వస్తుంది దూరపు బంధువుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది బంధుమిత్రుల నుంచి పాత విషయాల గురించి చర్చిస్తారు విలువైనటువంటి వస్తువు వాహనాలు ఏర్పడిన ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు వ్యాపార ఉద్యోగాలు లాభసాటిగా వస్తు వాహన లాభాలు ఏర్పడిన సంఘంలో పెద్దల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది కొన్ని వివాదాల నుంచి తెలివితేటలతో బయటపడతారు అదేవిధంగా వృత్తి ఉద్యోగాలలో ఉన్నత అవకాశాలు లభిస్తాయి ఇంట బయట అనుకూలత ఏర్పడుతుంది ఉద్యోగాలలో పని భారం నుంచి ఉపశమనం లభిస్తుంది సన్నిహిత నుంచి అరుదైనటువంటి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన చేపట్టినటువంటి పనులు సజావుగా సాగిన వృత్తి వ్యాపారం లభిస్తుంది ప్రయాణాలలో నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన చిన్ననాటి మిత్రుల నుంచి శుభవార్తలు అందిన నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు విలువైనటువంటి వస్తువులను సేకరిస్తారు అందరిలోనూ గౌరవ మర్యాదలు పెరిగిన గృహమున ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు భూ సంబంధిత క్రయ నూతన ఒప్పందాలను చేసుకుంటారు దీర్ఘకాల వివాదాలు తొలగి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది వృత్తి వ్యాపారంలో లాభాలు ఏర్పడిన సోదర వర్గం వారి నుంచి ఊహించినటువంటి ఆర్థిక సహకారం లభిస్తుంది చేపట్టినటువంటి వ్యవహారాలలో మిత్రుల సహాయ సహకారాలు అందిన ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం ఆర్థిక స్థితి ఆశాజనకంగా ఉంటుంది దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది సోదరుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది ఉద్యోగాలు సంతృప్తికరంగా సాగిన వ్యాపారంలో లాభాలు ఏర్పడిన తులారాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీరును ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకు